బావా పప్పు ఎలాగుంది? బాగుందా? సరేనండి, మా ఆయన అసలు పచ్చడి నచ్చడేమనుకున్నాను, ముందా పచ్చడి వేసుకొని తిన్నాడు.
పచ్చడి చండాలంగా ఉంది, పప్పు మాత్రం బాగుంది. పచ్చడి చండాలంగా ఉంది, పప్పు మాత్రం బాగుంది.
ఎగస్ట్రాలు కాక మరి ఎందుకు తిన్నావు పచ్చడి పురుపురు కలుపుకొని?
ఏం చేద్దాం తప్పక.
ఆహా సరే, మరి లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు.
నీ పప్పు కోసం లైక్ కొడతారు ఎందుకు బాబు?
నీకోసమే కొడతారులే చెప్పు. ఏమండి?
పప్పు కోసం సరే, పచ్చడి కోసం లైక్ కొట్టకాకండి, పప్పు కోసం మాత్రం కొట్టండి.
సరేనండి, మా ఆయన అంతే అంటాడులే, చేసుకునే విధంలో చేసుకుంటే ఇంకా అంటే మా ఆయన అంతా ఎందుకు బాగాలేదు అంటున్నాడంటే, అబ్బా నువ్వు బావా షో చేయమాకు బావా.
చేసే విధానం రాదు రాజకుమారికి. వంట.
మా ఆయన అలా ఎందుకు చెబుతున్నాడంటే పచ్చడి కొంచెం చప్పుడుగా ఉందంటండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఉత్త చప్పుడు కోసం పచ్చడి బాగాలేదన్నాడు. ఇంకా ఉప్పు వేసుకునే పద్ధతిలో వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది సింపుల్గా పచ్చడి అయితే. సరేనా, మా ఆయన అయితే భోజనం చేస్తున్నాడు. బావ తిన్న తర్వాత నేను కూడా తినేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో కలుద్దాం. హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఉదయాన్నే లేసేసి ఇంకా బావకి పిల్లలకైతే సేమియా ఉప్మా చేసేసాను. సాహసన అయితే శుభ్రంగా స్నానం చేపించేసి స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టేసేసానండి. ఇంక సుహాసిని నిద్రపోతూ ఉంది. బావ కూడా ఇంకా చాలిపోయి మొదట ట్యాబ్లెట్లు వేసుకున్నాడు కదా, మూతగా అయితే ఇంకంతే పంటున్నాడు అనమాట. టైం వచ్చేసి ఇంక 11:30 మధ్యలో అవుతుంది. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా అన్నం స్టిక్కర్ అయితే లేచిపోతుంది కూడా, అది కూడా అంటించేసేయాలి. ఇంకా అన్నం కూర అయితే వండుతున్నానండి. ఇంకా అన్నం అయితే పొయ్యిని పెట్టేశాను. ఇంకా పప్పు అయితే చేస్తున్నాను. ముందుగా అయితే కందిపప్పు అయితే వేయించుకుందాం పదండి. స్టిక్కర్ లేచిపోతుందండి. కందిపప్పు అయితే ఇంకా లైట్గా అయితే వేసేసుకొని ఇంక పప్పు అయితే పొయ్యిని పెట్టేసుకున్నాం అండి. పప్పు వండేటప్పుడు ఇంక ఇలా వేయించుకుంటే ఇంకా తాలింపు వేసే పని ఉండదు, అసలు తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. పప్పుకైతే అయితే బాగా వేపుకున్నాను కదా, కడిగి ఇంకా పొయ్యిని పెట్టేసుకుందాం. అన్నం కూడా పొయ్యిన వేసాను, అన్నం కూడా ఇప్పుడే పెట్టింది. పప్పులోకి అయితే ఇంక పచ్చడి చేద్దామని చెప్పేసి టమాటాలు మొత్తం అయితే కట్ చేసి పెట్టుకున్నాను. శుభ్రం కడిగేసి ఇంక రెండు రెండు పొయ్యిలు ఉన్నాయి కదా, ఇవి అయిన తర్వాత పచ్చడి కూడా చేస్తాను, చూడండి. ముందుగా అయితే కందిపప్పు శుభ్రం కడుగుదామండి. స్టవ్ ఆఫ్ వేసుకున్నాను కదా, శుభ్రం కడిగేసి ఇంకా పొయ్యిని పెట్టేస్తాను వాటర్ పోసి. ఓకేనండి, కందిపప్పు అయితే శుభ్రం కడిగేసాను కదా, మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, అన్నం అయితే ఉడికేసింది కదా, ఇంకా అదే పొయ్యి మీద అయితే ఇంకా పచ్చడి కూడా రెడీ చేస్తున్నాను. టమాటా పచ్చిమిర్చి శుభ్రం కడిగేసుకొని పచ్చడి కూడా ఉడకబెట్టేసుకోవాలండి.
పచ్చిమిర్చి టమాటాలు అయితే ఇంకా ఉడకబెట్టేసుకోవాలి. పొయ్యిని పెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉడకబెట్టేసుకుందాం. గ్లాస్ అయితే వాటర్ పోసేసుకోవాలి. ఈ వాటర్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని లైట్గా పసుపు వేసుకొని కల్లుప్పు వేసుకొని ఉడకబెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు వేసుకుందాం అండి. పసుపు వేసుకుందాం. ఈ పసుపు వేసుకొని ఇంకా ఈ పసుపు వేసుకొని ఇంక ఈ పచ్చడి అనేది ఇంక బాగా ఉడకనిచ్చుకోవాలండి. ఈ టమాటా పచ్చిమిర్చి బాగా ఉడకాలి. సగం పాటు ఉడికిన తర్వాత చింతపండు కొంచెం వెల్లుల్లి అవి వేసుకొని ఇంకా పచ్చడి అయితే రుబ్బేసుకోవచ్చు, నూరే పని కూడా లేకుండా. మూత పెట్టేసుకొని ఉడకనిచ్చేసుకుందాం. ఓకే అండి, పప్పు అయితే బాగా ఉడుకుతూ ఉంది కదా. టమాటా పచ్చిమిర్చి అవి కూడా వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత బాగా ఉడికిన తర్వాత అయితే ఇంకా కారం, పసుపు, చింతపండు అవి వేసేసుకోవచ్చు. ఓకే అండి, పప్పు అయితే మనకైతే బాగా ఉడుకుతూ ఉంది కదా. పప్పులోకి అయితే కారం, పసుపు, చింతపండు, కల్లుప్పు వేసేసుకుందాం. వేసేసుకొని 2 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత పప్పు ఎనిపేసుకోవచ్చండి. అప్పటికి పచ్చిమిర్చి టమాటా కూడా బాగా ఉడికేసిద్ది. మూత పెట్టేసుకుందాం. ఇవి బాగా ఉడికేలోపు పచ్చడి కూడా మనకు బాగా ఉడుకుతూ ఉంది కదండి. చింతపండు వేసేసుకుందాం పచ్చడిలో కూడా. ఓకేనండి, పప్పు అను పచ్చడి అయితే ఇంకా రుబ్బేసాను. రుబ్బిన తర్వాత తాలింపు వేయడానికి అయితే మొత్తం రెడీ చేసుకున్నాను. ఎండుమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు. ఆయిల్ అయితే చిన్న బాణీలో వేడి చేస్తున్నాను. పచ్చడి పప్పు రెండు తాలింపు వేద్దామని చెప్పేసి ఇంకా ఆయిల్ అంత పోసేసాను. పోసిన తర్వాత ఇంక మొత్తం వేసేసుకొని పచ్చడి ఇంక పప్పు మొత్తం అయిన తర్వాత బావకైతే ఇంకా త్వర త్వరగా భోజనం పెట్టేయాలి. ఆయిల్ అయితే వేడైంది కదండి, ఉల్లిపాయ మొత్తం వేసేసుకుందాం. మొత్తం వేసేసుకొని బాగా వేయించేసుకొని పప్పులోనూ పచ్చట్లో సగం వేసేద్దాం. ఈ మొత్తం అయితే చేసిన తర్వాత ఇంక బావకి సుహాసినికి అయితే భోజనం పెట్టేద్దామండి. ఇంక ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా పప్పు పచ్చట్లో ఇంకా పప్పులోకి ఇంకా పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అప్పుడప్పుడు పచ్చడి త్వరగా అవ్వాలంటే నేనైతే ఇంకా అదే ప్రాసెస్తో చేస్తానన్నమాట. ఇంక అయితే బాగా వేగినాయి కదా, కొంచెం సేపు లైట్గా వేయించి పచ్చట్లో రెండిట్లో కలిపేద్దాం. ఇంకా పచ్చడి వచ్చేసి మనం ఉడకబెట్టిన పచ్చడి వచ్చేసి ఇంక ఇదండి. ఇందులో సగం వేసేసుకున్నాను తాలింపు.
పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉండుద్ది కుడుకుడు అన్నంలో తింటుంటే. ఇంక మిగతా తాలింపు అయితే పప్పులో పోసేసుకోవాలి. తాలింపు వేసేసాను కదండి. బావ కూడా ఇప్పుడే నిద్రపోయి లేసాడు. ఒక రౌండ్ అయితే భోజనం పెట్టేద్దాం. పచ్చడి కూడా తాలింపు మొత్తం కలిపేసుకున్నాం. ఇది కూడా పచ్చడిలా లేదు, పప్పులాగా ఉంది కదండి. ఉడకబెట్టి చేసేలేకే ముద్ద పప్పులాగా ఉంది. బాగా పెట్టేద్దాం పదండి. ఓకేనండి, పప్పు అలానే పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా, బావకైతే ఇచ్చేద్దాం.
ఉదయం రాజు స్పెషల్గా ఉందో
చాలా లేట్ అయిపోయింది కదా బావా, ఇంకా అందుకని చెప్పేసి ఉడకబెట్టి పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే చేసేసాను.
అంత పల్లెటూరు స్టైల్లో బాగా చేసి.
త్వర త్వరగా తినేసే మరి. బావా నిన్ను రేపటి నుంచి బావ అని పిలవద్దు అంటున్నారు బావ మన సబ్స్క్రైబ్స్ అయితే. ఎవరో కాదు, ఒక్క అత్తే చెప్పింది మన సబ్స్క్రైబుల్లో.
పేరు పెట్టి పిలువు మరి నాన్న.
పేరు పెట్టి కాదు, పేరు పెట్టి పిలిస్తే మరీ మర్యాద లేకుండా ఉండిద్ది.
మరి ఎట్ట పిలవాలి?
ఏమండి అని పిలవాలి.
ఓ అది ఎంత లాగినట్టుందిగా, అది ఇంకా లాగినట్టుందిగా.
లాగినట్టేముంది, భర్తను అంతే పిలవాలంట. ఏమండి మరి ఎట్టుంది పప్పు చారు, తిని చూడండి.
చెప్పండి. తిరగలేదండి నా భార్య వంటలకి.
సరేనండి, మరి బావని రేపటి నుంచి బావ అని పిలవాలా ఏమండి అని పిలవాలో మీరే కామెంట్ చేయండి. మీరు చెప్పినట్లే చెబుతాను. సరేనా? ఇంక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో కలుద్దాం. బావా పప్పు ఎలాగుంది, బాగుందా? సరేనండి, మా ఆయన అసలు పచ్చడి నచ్చడేమనుకున్నాను, ముందా పచ్చడి వేసుకొని తిన్నాడు.
పచ్చడి చందాలంగా ఉంది, పప్పు మాత్రం బాగుంది.
ఎగస్ట్రా లేకాక మరి ఎందుకు తిన్నావు పచ్చడి పురుపురు కలుపుకొని?
ఏం చేద్దాం తప్పక.
ఆహా సరే, మరి లైక్ చేయండి షేర్ చేయండి అని చెప్పు.
నీ పప్పు కోసం లైక్ కొడతారు ఎందుకు బాబు?
నీకోసమే కొడతారులే చెప్పు. ఏమండి?
పప్పు కోసం సరే, పచ్చడి కోసం లైక్ కొట్టకాకండి, పప్పు కోసం మాత్రం కొట్టండి.
సరేనండి, మా ఆయన అంతే అంటారులే, చేసుకునే విధంలో చేసుకుంటే ఇంకా అంటే మా ఆయన అంతా ఎందుకు బాగాలేదు అంటున్నాడంటే, అబ్బా నువ్వు బావా షో చేయమాకు బావా.
చేసే విధానం రాదు రాజకుమారికి వంట.
మా ఆయన అలా ఎందుకు చెబుతున్నాడంటే పచ్చడి కొంచెం చప్పుడుగా ఉందంటండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఉత్త చప్పుడు కోసం పచ్చడి బాగాలేదన్నాడు. ఇంకా ఉప్పు వేసుకునే పద్ధతిలో వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది సింపుల్గా పచ్చడి అయితే. సరేనా, మా ఆయన అయితే భోజనం చేస్తున్నాడు. బావ తిన్న తర్వాత నేను కూడా తినేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో కలుద్దాం.